హల్లెలూయా, హల్లెలూయా. అందరూ గట్టిగా చెప్దాం. Hallelujah. Thank you Lord Jesus. మరి ఇదే కాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. మరి ఇప్పటి వరకు దేవుని నామాన్ని మహిమపరిచున్నాము. పాటల ద్వారా మనము ఆయన మహిమపరిచున్నాం. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఇదే కాల సమయంలో మరి దేవుడు ఏ ఆశీర్వాద స్వస్థత విడుదల కూడికలో ప్రభు మనతో ఏ వాక్యం ద్వారా మాట్లాడనే ఉన్నారో మనము ధ్యానించుకుందాం. సమయము గురించి మాట్లాడుకుందాము. అంశము సమయము. ప్రసంగి 3వ అధ్యాయము 1వ వచనం. ప్రసంగి 3వ అధ్యాయము 1వ వచనం. ప్రతి దానికి సమయం గలదు, ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయం గలదు. పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దానిని పెరికివేయుటకు, చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు, రాళ్ళను పారవేయుటకు, రాళ్ళను కుప్పవేయుటకును, కౌగిలించుటకును, కౌగిలించడం మానుటకును, వెతుకుట, పోగొట్టుకొనుటకు, దాచుకొనుటకు, పారవేయుటకు, చింపుకొనుటకు, కట్టుటకు, మౌనంగా నుండుటకు, మాట్లాడుటకు, ప్రేమించుటకు, ద్వేషించుటకును, యుద్ధము చేయుటకు, సమాధాన పడుటకు, కష్టపడు వారికి తమ కష్టఫలము వచ్చిన లాభమేమి? ఈ వాక్యాన్ని అయితే చూసినట్లయితే మరి ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయంలో చూసినట్లయితే ప్రతి దానికి సమయం గలదు, ఆకాశం కింద ఉన్న ప్రతి దానికి సమయం గలదని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఇప్పుడు వరకు ఆ కింది వచనాలు చూసినట్లయితే ప్రతి దానికి సమయం ఉందంట. ఏంటి? పుట్టుటకు, మరి చావుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, మరి ఏ పని చేయాలన్నా కూడా ఒక సమయం ఉందని తెలియజేస్తున్నాడు ప్రసంగి గ్రంథకర్త. సొలొమోను రాజు రాసిన ప్రసంగి గ్రంథము గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. ప్రతి దానికి ఒక సమయం ఉందంట. మరి ఆ సమయాన్ని మనము తెలుసుకొని ముందుకు వెళ్ళినట్లయితే మన జీవితాలలో గొప్ప కార్యాన్ని చూడగలుగుతాం. ఎందుకంటే సమయంని పాటించకుండా సమయంని వ్యర్థపరుచుకునే వారు కొందరైతే, మరి సమయము దేవుడిచ్చిన సమయాన్ని మరి వృధాపరుచుకునేవారు కొంతమంది అయితే, ఆ సమయం కోసము మరి వేచి ఉండకుండా తొందరపాటు నిర్ణయాల చేత మరి తొందరపాటుతో అనేక తప్పుడు నిర్ణయాలు తీసుకొని వారి జీవితాలను నష్టపరుచుకోవటం, వారి జీవితాలను మరి వారు వారే కోల్పోవటము మనం చూస్తూ ఉంటాము. మరి ప్రతిదానికి సమయం గలదని దేవుని వాక్యం తెలియజేస్తుంది కదా. మరి ఈ దేనికి మరి మీ జీవితంలో దేవుడు ఒక కార్యం చేయాలంటే కూడా మీరు ఒక సమయాన్ని వెయిట్ చేయాలి. ఆ సమయంలో దేవుడికి తగిన కార్యం జరిగిస్తా అంటున్నాడు. మరి ఉదాహరణగా ఒక మాట చెప్తాను. ఒక మామిడి చెట్టు ఉందనుకోండి. మామిడి చెట్టు ఉన్నప్పుడు మరి ఆగస్టు మాసంలో దాని పండ్లను ఆశించినప్పుడు, మామిడికాయలు కావాలనుకున్నప్పుడు కాస్తాయా? ఏ సీజన్లో వస్తాయి అవి? ఏ సీజన్లో వస్తాయి? ఏ సమయంలో వస్తాయి? ఏ సమయంలో వస్తాయి?
ఎండాకాలం.
మార్చ్, ఏప్రిల్ నెలలో వస్తాయి. అదే ఆగస్టు మాసంలో మనం కావాలనుకున్నప్పుడు, ఆగస్టు నెలలో కావాలనుకున్నప్పుడు వస్తాయా? అది ఒక వ్యక్తి అంట మామిడి చెట్లు కొనటానికి మామిడి చెట్ల నర్సరీ ఉంటుంది కదా, ఆ నర్సరీ దగ్గరికి వెళ్ళాడంట. నర్సరీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ నర్సరీలో మామిడి చెట్లను చూడటం జరిగిందంట. అయితే ఒక్కొక్క చెట్టు మరి ఇంత చెట్టు, ఇంత చెట్టు, ఇంత చెట్టు రకరకాలుగా మరి అక్కడ లైన్గా పెట్టి ఉండటం చూసాడంట. ఆయనకు ఆతృత ఆగక ఏంటి, ఎందుకు ఇలా వరుసవారీగా పెట్టి ఉన్నారు ఏంటంటే, అయ్యా ఇది ఈ మామిడి చెట్టు, ఈ మొక్క 5 సంవత్సరంలో కాత కాస్తుంది అని చెప్పాడంట. ఈ మొక్క 2 సంవత్సరాలకు ఫలాలు ఇస్తుంది, ఈ మొక్క 3 సంవత్సరాలకి ఇస్తుంది, ఈ మొక్క 1 సంవత్సరానికి ఇస్తుంది అని ఒక్కొక్క మొక్క గురించి చెప్తున్నాడంట. ఒక్కొక్క మొక్క గురించి చెప్తున్నప్పుడు అతను మరి ఒక చిన్న మొక్కను ఎంచుకున్నాడంట. చిన్న మొక్కను ఎంచుకొని మరి ఇది నాకు మరుసటి ఏటికి మరి ఫలాలు ఇస్తుంది అన్నప్పుడు, లేదు, మీరు కొంచెం సమయం వేచి ఉండాల్సిందే, తగిన సమయంలో అది ఖాతానిస్తుంది, ఇంకా దానికోసము ఒక 3 సంవత్సరాలు మీరు వెయిట్ చేయాలయ్యా, ఇది 1 సంవత్సరంలో జరిగే చెట్టు కాదు, మరి దాని కాపు కాయదు అని తెలియజేసినప్పుడు మరి అతను అనుకున్నాడంట, అంటే తగిన సమయం, ఒక ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది, ఒక్కొక్క దానికి ఒక్కొక్కదానికి అనేసి అనుకున్నాడంట. అదేవిధంగా మరి ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో దేవుడు కార్యం జరిగించాలంటే మరి మీ జీవితంలో మీరు దేనికోసం ప్రార్థన చేస్తున్నారు, దేన్ని అడుగుతున్నారు, అది పొందుకోవాలంటే దాన్ని మీరు రిసీవ్ చేసుకోవాలనుకుంటే కొద్ది సమయము పాటించవలసి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మీరు ఇంకా ఏమాగాలి? సమయం, కొంత సమయము ఆగవలసి ఉన్నది. మరి కొద్ది సమయము ఆగి మరి మీరు అడిగింది వెంటనే, ప్రభా నాకు వెంటనే కావాలి, వెంటనే కావాలంటే అవుతుందా? వెంటనే ఏది కూడా వెంటనే జరిగిపోదు. చాలామంది విడుదల ప్రార్థనకు వస్తారు, స్వస్థ ప్రార్థనకు వస్తారు. వచ్చి మరి అమ్మగారు ప్రార్థన చేయగానే వెంటనే విడుదలైపోవాలి, వెంటనే స్వస్థత అంటే అవుతుందా? కాదు. కొంత సమయం ఆగాలి.
కొంత దేవుని సన్నిధానంలో కనిపెట్టుకొని ఉండాలి. కొంత సమయం ఆగాల్సి ఉన్నది, కొంత టైం ఆగవలసి ఉన్నది కదా. మరి వెంటనే స్వస్థత జరుగుతుందంటే కొన్ని సమయాలలో వెంటనే స్వస్థత జరగదు. ఇమీడియట్లీ స్వస్థత కూడా జరుగుతుంది, జరగట్లేదు అనట్లే. కొన్నిటికి దేవుడు కొంత సమయం ఇస్తాడు, విడుదల కొంచెం సమయం ఇస్తాడు, స్వస్థత కొంత సమయం ఇస్తాడు. ఎందుకు అంటే నిన్ను బలపరచడానికి, దేవుని దగ్గరికి నిన్ను నడిపించడానికి. అదే విడుదల లేకపోతే, అదే స్వస్థత లేకపోతే దేవుడి దగ్గర నువ్వు వస్తావా? ఆ సమయం ఇస్తావా? నీ పనులు నువ్వు చూసుకుంటావు, నీ పనిలో నువ్వు బిజీ అయిపోతావు. ఎందుకు వస్తావు దేవుని మందిరానికి? రాలేవు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే ఒక సమయాన్ని ఉంచుతాడు. వెంటనే ఆయన స్వస్థపరచలేక కాదు, వెంటనే నిన్ను బాగు చేయలేక కాదు, కానీ ఆ సమయం, నువ్వు దేవునికి ఇచ్చే సమయం కోసం మరి నీవు అప్పుడైనా దేవుని మందిరానికి వచ్చి మొరపెట్టుకొని ఆ సమయంలోనైనా దేవునికి మరి నువ్వు చెప్తావా, ప్రార్థన చేస్తావా అని దేవుడు కనిపెడుతూ ఉంటాడంట. హల్లెలూయా. యోహాను సువార్త 5వ అధ్యాయం చూద్దాం. అక్కడ ఒక వ్యక్తి అనేక సంవత్సరాల నుంచి ఆ వ్యక్తి ఆ కోనేటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటాడంట. యోహాను సువార్త 5వ అధ్యాయం 2వ వచనం నుంచి చూసినట్లయితే అక్కడ యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతస్తా అనబడిన ఒక కోనేరు గలదు. ఇక్కడ బెతస్తా అనే ఒక కోనేరు ఉందంట. అది 5 మంటపములు కలిగి ఉన్నదంట. యోహాను సువార్త 5వ అధ్యాయము 2వ వచనం. ఆయా సమయాలకు ఒక దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదులుచుండుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. గనుక ఆ మంటపంలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఉచ్చు చేతి గలవారు గుంపులుగా పడి ఉండిరి. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను. ఇక్కడ చూస్తున్నారా, బెతస్తా అనే కోనేరు ఉందంట. ఇక్కడ యెరూషలేములో బెతస్తా అనే కోనేరు ఉందంట. ఆ కోనేరు 5 మంటపములు కలిగి ఉందంట. అయితే అక్కడ మరి దేవుని దూత ఒక సమయంలో వచ్చి ఆ కోనేటిలో నీళ్లు కదిలిస్తూ ఉంటుందంట. ఆ నీళ్లు కదిలించినప్పుడు, ఆ నీరు కదలాడుతున్నప్పుడు ఏ రోగం కలిగిన వారైనా కూడా, ఎలాంటి వ్యాధిగ్రస్తులైనా కూడా ఆ కోనేటిలో దిగినప్పుడు వెంటనే స్వస్థ కలుగుతుందంట, వెంటనే విడుదల కలుగుతుందంట. అయితే అక్కడ 38 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి అక్కడనే ఒక వ్యాధి కలిగిన వ్యక్తి, ఒక మనుషుడు ఉన్నాడంట. 38 సంవత్సరాల నుంచి. ఎన్ని సంవత్సరాలు?
38 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఆ కోనేటి దగ్గర ఎదురు చూస్తూనే ఉన్నాడు. మరి ఎందుకు వెళ్ళలేకపోతున్నాడంటే అతను నడవలేడు, అతను నడవటానికి లేదు. కాబట్టి అతడు ఆ స్థితిలోనే అక్కడే పడుకొని ఉంటున్నాడు. ఎవరైనా వచ్చి లేపి అతను ఆ కోనేటిలోకి దించుతారేమని చూస్తున్నారు, కానీ ఎవరు ఆ నీళ్లు కదిలినప్పుడు వాళ్ళే వెళ్ళి అక్కడ ఆ నీటిలో మునుగుతున్నారు. ఇతనికి సమయం రావట్లేదు. అయితే ఆ ప్రాంతానికి యేసు ప్రభు వచ్చాడంట. ఆ యేసు ప్రభు వారు ఆ మనుష్యుని 38 సంవత్సరాల నుంచి ఉన్న వ్యాధిగ్రస్తుని చూసి ప్రభు అంటున్నాడు, నీవు కింద చూద్దాం, 8వ వచనం చూద్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ఎవరిని చూశాడంట? ఆ కోనేటి వద్ద ఉన్న ఆ వ్యక్తిని చూసి నువ్వు నీ పరుపెత్తుకొని నడుము అంటున్నాడు. ఒక మాట పలికినాడు అంతే. ఒక మాట నీ పరుపెత్తుకొని నువ్వు నడుము అని చెప్పగానే వెంటనే అతను పరుపెత్తుకొని నడవటం స్టార్ట్ చేశాడంట. అతను పరిగెత్తుకుంటూ నడుస్తున్నాడు, గంతులు వేస్తున్నాడు, స్వస్థత పొందుకున్నాడు, మేలు పొందుకున్నాడు. ఆ కోనేటి వద్ద ఆ రోగిని చూసినప్పటికీ పైన వచనం చూద్దాం ఒకసారి. యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడు ఎరిగి, ఇక్కడి నుంచి అంట బహుకాలం నుండి, చాలా రోజుల నుంచి, చాలా రోజుల నుంచి ఆ స్థలంలోనే ఎవరొచ్చి నన్ను కోనేటిలో దించుతారా, ఎవరొచ్చి నన్ను కోనేటిలో ముంచుతారా, నేను ఎప్పుడు బాగుపడాలి, ఎప్పుడు స్వస్థ పొందాలని ఎదురు చూస్తున్నాడంట. బహుకాలం అని ఉంది. బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడు ఎరిగి తెలుసుకొని యేసు ఎరిగి ఉన్నాడంట. యేసు ఎరిగి అయితే స్వస్థత కోరుచున్నావా అని అడుగుతున్నాడు ఆ రోగి. మొదటగా యేసు ప్రభువు ఎవరినైనా కూడా మీరు బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే వాళ్ళ దగ్గరికి, గ్రుడ్డి వారి దగ్గరికైనా కుంటి వారి దగ్గరికైనా వచ్చి ఒక మాట అడుగుతాడు, నేను ఇది చేయగోరుతున్నానని నువ్వు నమ్ముతున్నావా, నేను ఇది చేయగోరుతున్నానని నువ్వు నమ్ముతున్నావా అంటున్నాడు. స్వస్థత కోరుచున్నావా అంటాడు. నువ్వు అడుగుతాడు, ఫస్ట్ మనల్ని అడుగుతాడు, నువ్వు స్వస్థ పొందుకోవాలనుకుంటున్నావా, విడుదల పొందుకోవాలనుకుంటున్నావా, నీకేం కావాలి, ఏం కావాలనుకుంటున్నావు అని దేవుడు అడుగుతాడు. అడిగినప్పుడు నువ్వు చెప్పాలిగా, ప్రభువా నేను నీ మందిరానికి వచ్చినాను, నీ సన్నిధానానికి వచ్చినాను, నాకు విడుదల కావాలి, నాకు స్వస్థ కావాలి, నన్ను బాగు చేయి అని అడుగుతామా లేదా? ఇక్కడ ఆ రోగిని కూడా దేవుడు అడుగుతున్నాడు, యేసయ్య అడుగుతున్నాడు, నువ్వు స్వస్థత పడగోరుచున్నావా, స్వస్థ పడగోరుచున్నావా అని అడుగుతున్నాడు. అడుగుతున్నప్పుడు వెంటనే అతను అంటున్నాడు అని అడగని ఆ రోగి, అయ్యా నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోకి దించుటకు నాకు ఎవడునూ లేడు కనుక నేను వచ్చునంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను.
నేను వచ్చేలోపే అందరు దిగేస్తున్నారు, ఆ నీళ్ళు కదలటం ఆగిపోతుందయ్యా, నన్ను దింపటానికి ఎవరు లేరు, నేను ఇదే స్థితిలో 38 సంవత్సరాల నుంచి నేను ఉన్నాను అని తెలియజేస్తున్నాడు. అయితే అప్పుడు యేసు అంటున్నాడు, నువ్వు లేచి పరుపెత్తుకొని నడువు అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎంత గొప్ప విషయం అది. వెంటనే ఆయన కనికరం గల దేవుడు, కృపగల దేవుడు. అందుకే ఆయన చూచి ఉన్నాడు. యేసు మొదటగా ఆయన చూచి ఉన్నాడు, తర్వాత అడుగుతున్నాడు, తర్వాత వెంటనే స్వస్థత ఇచ్చి ఉన్నాడు. మనం చూచిచున్న దేవుడు ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా.
తగిన సమయంలో మనకి విడుదల ఇస్తాడు, తగిన సమయంలో ఆయన మనకి స్వస్థత ఇస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా కదా? మరి విడుదల చేసే దేవుడు మన దేవుడు. ఇక్కడ బహుకాలం నుండి ఉన్నాడంట ఆ రోగి. బహుకాలం నుండి ఆ రోగి బాధపడుచున్నాడు. ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతూ ఆయన నలిగిపోయి ఉన్నాడు. మరి ఆ స్థితిలో ప్రభు అతన్ని పిలిచి ఉన్నాడు. పిలిచి, నువ్వు స్వస్థ పడగోరుచున్నావా, వెంటనే నీ పరుపెత్తుకొని లేచి నడువు అని చెప్పి ఉన్న వెంటనే ఆ బహుకాలము నుండి చాలా సమయం వెయిట్ చేసిన ఆ రోగి స్వస్థత పొందుకొని సంతోషంగా నడిచినట్టు మనం చూస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొడితే ప్రభు నామమును మహిమపరుచుకుందాం. Thank you Lord Jesus. అయితే ఇక్కడ చూసినట్లయితే మరి అనేక సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఇతన్ని స్వస్థపరిచిన దేవుడు, మీరు ఎలాంటి సమస్యలో ఈరోజు వచ్చినా, ఎలాంటి బాధలో మీరు వచ్చినా కూడా కొంచెం సమయం, ఆ సమయం మీకు, ఆ సమయంలో దేవుడు స్వస్థపరుస్తాడు. వెంటనే కావాలంటే కాదు, కానీ నువ్వు ఓపికతో ఓర్పుతో తగిన సమయం కోసం వేచి ఉన్నట్లయితే ప్రభువు నిన్ను కూడా స్వస్థపరుస్తాడు. ఆమేన్.
ఆమేన్.
నిన్ను కూడా విడిపిస్తాడు. నీ బంధకాల నుంచి, నీ శోధన నుంచి, నీకు ఏదైతే సమస్యలుగా ఉన్నాయో అవన్నిటి నుండి కూడా దేవుడు నిన్ను విడిపించునుగాక. హల్లెలూయా. అందుకే ప్రతి దానికి సమయం గలదు అని వాక్యం తెలియజేస్తుంది. ఆకాశం కింద ఉన్న ప్రతి దానికి సమయం గలదంట. పుట్టడానికి ఒక సమయం ఉంది, చనిపోవటానికి ఒక సమయం ఉంది, అన్నిటికీ తగిన సమయం ఉందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఉందా లేదా? గర్భం దాల్చిన స్త్రీ వెంటనే ప్రసవిస్తుందా? 3 నెలలకే ప్రసవించాలంటే ప్రసవిస్తుందా? సమయం వెయిట్ చేయాలి. 9 నెలలు కడుపులో ఉన్న బిడ్డ 9 నెలలు కంప్లీట్ అయిన తర్వాతగానే పరిపూర్ణమైన బిడ్డగా మరి భూమి మీదకి వస్తారు. అదేవిధంగా నీవు మరి ఒక విషయంలో ప్రార్థన చేస్తే దానికోసము మరి వెంటనే కావాలనుకోవటం కాదు, కానీ తగిన సమయంలో దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. తగిన సమయంలో దేవుడు దయచేస్తాడు. మరి దేవుని వాక్యము తెలియజేస్తుంది, మరి మీరు ఆయనే బలిష్టమైన చేతి రెక్కల కింద ఉన్నప్పుడు ఆయనే మిమ్మల్ని ఏం చేస్తాడంట?
ఇంకొక వాక్యం చూద్దాం. వాక్యం ఒకటో పేతురు 5వ అధ్యాయము 6వ వచనం. 1వ పేతురు 5వ అధ్యాయము 6వ వచనం చూద్దాం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. హల్లెలూయా. ఎలా ఉండాలంట? దీన మనస్కులుగా ఆయన చేతుల కింద మనం ఉండాలని ప్రభు తెలియజేస్తున్నాడు. నువ్వు ఆయన చేతుల కింద లేకపోతే ఆయన నిన్ను ఏ విధంగా పరిపూర్ణంగా మార్చగలుగుతాడు? ఒక కుమ్మరివాని చేతిలో కుండ తయారు చేయబడాలంటే ఆ మట్టి ఎక్కడుండాలి? కుమ్మరివాని చేతులలో ఉండాలి. చేతులలో ఉన్నప్పుడే ఒక చక్కని కుండగా మార్చబడుతుంది, అవునా కదా? మరి అట్టి విధంగానే దేవుడు నీ విషయంలో కార్యం జరిగించాలంటే, నీ విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ జీవిత విషయంలో కార్యం జరిగించాలంటే నీవు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులుగా ఉండండి అంటున్నాడు. ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. తగిన సమయంలో నిన్ను ఏం చేస్తాడంటే దేవుడు హెచ్చింపజేస్తాడంట. హల్లెలూయా. మరి తగిన సమయంలో, తగిన సమయం ఉంది. మీరు ఆ సమయం కోసం కనిపెట్టుకొని ఉండాలి. ఆ సమయం కోసం మీరు కనిపెట్టుకుని ఉన్నప్పుడు గొప్ప కార్యాలు మీరు చూడవచ్చు. హల్లెలూయా. మరి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు అని అబ్రహాము శారా మరి వారు సమయాన్ని కోసం వేచి ఉన్నారు. అంటే వాగ్దాన ఫలం పొందుకునే సమయం కోసం వేచి ఉన్నారంట. మరి సంతానం కోసం 25 సంవత్సరాల సమయం వెయిట్ చేసి ఉన్నారంట. ఈరోజు ఎంతమంది మరి గర్భఫలం లేక చాలామంది బాధపడుతున్నారు ఈ రోజుల్లో. కానీ ఆ గర్భఫలము దేవుడు ఇస్తానని వాగ్దానం చేసినప్పుడు, మాట ఇచ్చినప్పుడు, ప్రవక్తల ద్వారా, దైవజనుల ద్వారా, వాక్యం ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు ఆ వాక్యానికి లోబడి, ప్రవక్త మాటకు లోబడి, మరి దైవజనుల మాటకు లోబడి ఎంతవరకు మీరు దేవుని మాట మీద కట్టుబడి ఉండగలుగుతున్నారు? ఎంత సమయం వెయిట్ చేయగలుగుతున్నారు? ఇంకా అలాంటి విధంగా లేకుండా ఇంకా దేవుళ్ళు తప్పిపోవటమే కాకుండా మరి ఆ సమయం వెయిట్ చేయకుండా చాలామంది మరి యంత్రాల దగ్గరికి, మంత్రాల దగ్గరని ఆశ్రయిస్తూ చూయించుకోవటం విషయంలో అనేక రకాలుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి దేవుడు వాగ్దానం చేసినప్పుడు ఖచ్చితంగా మీ ఎడల కార్యం జరిగిస్తాడు. మరి దేవుడు గర్భఫలం దయచేస్తానంటే ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ఆలస్యమైనప్పటికీ దేవుడు నీ విషయంలో తప్పక నెరవేర్చునుగాక. ఆమేన్. తగిన సమయంలో ఆయన నీకు కార్యం జరిగించునుగాక. తగిన సమయంలో నువ్వు ఆయన చేసే మేలులను పొందుకుంటాం. ఎందుకంటే తగిన సమయం నువ్వు వెయిట్ చేసినప్పుడు మరి ప్రతి దానికి సమయం కలదని దేవుని వాక్యం తెలియజేస్తున్న రీతిలో మరి సమయాన్ని నువ్వు వెయిట్ చేసినట్లయితే మరి ఈ వ్యక్తి పక్షవాతం కలిగిన వ్యక్తి అన్ని ఏ శరీరంలో ఏ భాగంలో పనిచేయని వ్యక్తి 38 సంవత్సరాలు వేచి ఉన్నాడంట. మరి అప్పుడు ప్రభు చూసి ఉన్నాడు, బహుకాలం నుండి వేచి ఉన్నాడు. కానీ దేవుడు ఒక్క మాట పలికి ఉన్నాడు, వెంటనే ఏమైంది? స్వస్థత కలిగి ఉన్నది. మరి నీకు కూడా శీఘ్రమే దేవుడు స్వస్థత అనుగ్రహించునుగాక, శీఘ్రమే విడుదల అనుగ్రహించునుగాక. మరి సమయానికి తగిన సమయంలో మనకు దేవుడు సమస్తము మరి కొరత లేకుండా మనకు అనుగ్రహిస్తాడని దేవుడు తెలియజేస్తున్నాడు. మరి మీ తిండి గురించి ఆలోచిస్తున్నారా? మీరు ధరించుకోవటం విషయంలో ఆలోచిస్తున్నారా? ఏ విషయంలో ఆలోచిస్తున్నారా? ప్రతి దానికి సమయం కలదు. తగిన సమయంలో మీకు కావలసిన ప్రతి అవసరతలన్నీ కూడా క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో మీ ప్రతి అవసరతలు తగు సమయంలో ఆయన నెరవేర్చునుగాక, ఆయన తీర్చునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ సమయం కోసం, ప్రభు ఇచ్చే సమయం కోసం, ప్రభు మీకు చేసిన వాగ్దానం కోసం, ప్రభు ఇచ్చిన మాట కోసం ఎదురు చూస్తూ కనిపెట్టుకుంటూ తగిన సమయంలో మీరు మేలులు ఆశీర్వాదములు పొందుకుందురుగాక. ఆమేన్. ప్రార్థన. అందరు తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు, మిక్కిలి ప్రేమ మేడైన తండ్రి, ప్రేమ స్వరూపుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. కాల సమయంలో తండ్రి ఆశీర్వాద స్వస్థ కూడికలో వచ్చిన కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను దర్శించండి. నీ మేలుల చేత ఆశీర్వాదముల చేత నింపమని అడుగుతున్నాం తండ్రి ప్రభా. నీ బలమైన కార్యములు వారి కుటుంబాలలో వారి జీవితంలో జరుగునుగాక తండ్రి ప్రభా. తగిన సమయంలో వారికి అయా నీవు కార్యం జరిగించండి తండ్రి ప్రభా. ఎవరైతే స్వస్థత కోసం, ఎవరైతే విడుదల కోసం వచ్చినారో శీఘ్రమే వారి ఎడలని కార్యములు జరిగించబడును గాక తండ్రి ప్రభా. ఎవరైతే ఈ దినమున అయా రక్షణ లేక ఉన్నారో అట్టి బిడ్డలకు రక్షణ అనుగ్రహించబడును గాక. నీ సమయము వచ్చును గాక తండ్రి ప్రభా. నీ కార్యము జరుగును గాక తండ్రి ప్రభా. అట్టి సమయం వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి ప్రభా. కూడి వచ్చిన కుటుంబాలను దర్శించండి అయా. వారి జీవితాలలో తండ్రి ప్రభా నీ కొరకు కనిపెట్టుకొని, నీ కార్యముల కోసం కనిపెట్టుకొని జీవించు కృపను అనుగ్రహించండి తండ్రి. అయా ఎవరైతే బలహీనతలో బంధకాలు ఉన్నారో యేసు క్రీస్తు నామములో ఇప్పుడే బంధకాలని కూడా తెంచివేయబడును గాక, విడుదల కలుగును గాక ఆజ్ఞాపిస్తున్నాను. Every demonic powers are destroyed in the name of Jesus Christ of Nazareth. రిహాల మాషియాం దారోకే సిఖల పరిశుద్ధాత్మ శక్తి ఇప్పుడే మీ మీదకి కుమ్మరించబడును గాక. అంధకార చీకటి దురాత్మ బంధకాలను కూడా యేసుక్రీస్తు నామంలో ఇప్పుడే కాల్చివేయబడును గాక, విడుదల కలుగును గాక, స్వస్థత కలుగును గాక ఆజ్ఞాపిస్తున్నాను.
దేవా, నీ సమయంలో తప్పింపచేసి సాతానుడు అయా తప్పు మార్గంలో నడిపిస్తున్నాడేమో తండ్రి, సరైన మార్గంలో నీ చిత్తంలో వారిని నడిపించండి తండ్రి ప్రభా. నీ మార్గంలో వారిని నడిపించండి తండ్రి ప్రభా. తగిన సమయంలో వారి కుటుంబాలలో, వారి జీవితంలో మేలుల చేత, ఆశీర్వాదముల చేత నింపమని యేసు క్రీస్తు నామములో, అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. Praise the Lord. Shalom.